హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. ఈరోజు వీడియో మీకు అర్థమయ్యే ఉంటుందండి, తమ్నైల్ చూస్తేనే తెలిసిపోతుంది. ఈరోజు మా ఆయన వంట చేశారండి. ఈరోజు అంటే ఈరోజు కాదండి, 1 వీక్ ముందు. అప్పుడైతే నాకు మొత్తం గొంతంతా బాగా జలుబు చేసి అస్సలు మాట్లాడడానికి కూడా కాలేదండి. ఆ టైంలో చాలా అస్సలు నిలబడటానికి కూడా కాలేదు వంటింట్లో. అందుకని ఆ రోజైతే తను నేనే చేస్తాననేసి, ఇంకేం లేదండి, రైస్ ఉంది ఆల్రెడీ, అందుకని రసం పెట్టి ఒక ఎగ్ బాయిల్ చేస్తానని చెప్పాడండి. సరే అనేసి ఓకే అన్నాను. ఫస్ట్ మొట్టమొదటిసారి తను వంట చేయడం అండి. రసం పెట్టడం కూడా అది అప్పుడే నేర్చుకున్నాడు. కానీ ఎలా చేస్తాడో ఒకసారి చూడండి. నాకైతే గొంతు అస్సలు మాట్లాడడానికి కాలేదండి. సౌండ్ కూడా గట్టిగా రావడం లేదు అస్సలు. ఇంకా గొంతు చాలా నొప్పి వేస్తుంది. సరే పడుకున్నానండి. నేను పడుకుంటే ఎన్ని డౌట్లోనండి, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని ఎన్నిసార్లు పిలిచాడు. ఇంకా నాకు అక్కడి నుంచి నేను చెప్పడము వీలు కాదండి, గొంతు అస్సలు లేదు, మాట్లాడమే సౌండ్ లేదు. ఇంకా దగ్గరకు వచ్చి నేను తను ఏం చేస్తున్నాడో ఒకసారి చెప్పేసి వెళ్దామనేసి కొన్ని కొన్ని ఇప్పటికీ చెప్పానండి. సరే అన్నీ ఇచ్చేసి నేను కొంతసేపు పడుకుంటాననేసి వెళ్ళిపోయానండి. మనిషి అన్నాక అన్ని కళలు నేర్చుకోవాలనేది నేను చెప్తా ఉంటానండి ఎప్పుడు. కానీ ప్రతిదీ మనకి రాదు అని మాత్రం అనకూడదు. ఎందుకు రాదు అనేది ఒక క్వశ్చన్ వేసుకుంటే ప్రతిదీ మనం నేర్చుకునేయచ్చండి. ప్రతిదీ ఏదో ఒక అవసరానికైతే మనకు ఉపయోగపడుతుంది నేర్చుకుంటే. అలా నా జీవితంలో నేనైతే చాలానే నేర్చుకున్నాను.
ఈయనకి కూడా చెప్తూనే ఉంటానండి, వంట నేర్చుకో, ఏదో చిన్న చిన్నవి ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు చేసుకోవడానికి నేర్చుకో అంటే ఆయన అస్సలు లేదండి. నేను ఎప్పుడో ఒకప్పుడు చేస్తాలే, హోటల్ ఉందిలే అది ఇది అంటాడు. కానీ ఈరోజు మాత్రము రసం అయితే తనే పెడుతూ ఉన్నాడండి. దానికి కావాల్సినవన్నీ నేను చెప్పేశాను. ఇక చిన్న చిన్న డౌట్లు అయితే ఇప్పటికే ఎన్నిసార్లు నన్ను ఇక్కడికి పిలిచాడండి. నేను అక్కడికి వచ్చి అవన్నీ చూపిస్తూ ఇది దీనికి ఇలా చేయి, దానికి అలా చేయని చెప్తూనే ఉన్నాను.
అస్సలు మాట్లాడే కాలేదండి. ఎయ్యి బా. ఎయ్యి.
నువ్వు ఎత్తుకొని అట్లా.
అస్సలు మాట్లాడే కాలేదండి, గొంతంత బాగా.
ఇక తనైతే మళ్ళీ ఏదో అడిగాడండి. ఏం లేదండి, రసంలోకి ఎంత సాల్ట్ వేయాలి, ఎన్ని నీళ్లు వేయాలి, ఇన్ని నీళ్లు సరిపోతాయా, ఇలా ప్రతిదీ అడుగుతూనే ఉన్నాడండి. నాకైతే ఒకసారి నవ్వు వచ్చింది, ఒక్కోసారి కోపం వస్తుందండి. గమ్మున నేనే చేసుకుంటే సరిపోయిందు. కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఆ వంట చేసేసుకుంటే సరిపోయిందండి. నాకైతే ఒక్కొక్కసారి చాలా కోపం వచ్చిందండి. ప్రతి విషయం ఇప్పటికే పడుకోమని చెప్పాడండి. నువ్వేం చేయొద్దు, నువ్వే పడుకో అన్నాడు, నాకు చెప్పు అన్నాడు. ఇంకా నేను ఏమైనా తనకు కావాల్సినవి చెప్పాలి అంటే అస్సలు వాయిస్ రావడం లేదండి. అప్పుడు ఇంకా దగ్గరకు వచ్చి నేను దాన్ని చెప్పడమే సరిపోతుంది, చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి. అందుకని ఇంకా నేనైతే ఇంకా హాల్లోనే కూర్చునేసానండి. ఇంక ఈయన కాదు నా వల్ల, ఇంకా నేను పడుకున్నా కూడా ఊరికే వేస్ట్ అనేసి వచ్చేసానండి. వచ్చి తనకు అన్నీ చెప్పి మళ్ళీ వచ్చి హాల్లోనే కూర్చున్నానండి. ఎందుకంటే ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు కదా, అన్నీ చెప్పేసి తర్వాత పోయి పడుకుందాం అనేసి.
ఇక ఒక్క రసమే కాదు, అందులోకి ఎగ్ బాయిల్ చేస్తానన్నాడండి. ఫస్ట్ నీకు బాయిల్ రాదు, కొద్దిగా తాలింపులాగా చేసుకుందామని చెప్పానండి. ఇక దానికైతే ప్రిపేర్ అవుతున్నాడు. దానికి ఎన్ని ఎర్రగడ్డలు వేయాలి, ఎంత నూనె వేయాలి, ఇదండి ప్రతిదీ అడిగేది. ఇక నేరుగా నేను కిచెన్లోకి వెళ్ళి దానికి కావాల్సిన వస్తువులన్నీ అంటే ఉల్లిపాయ, ఆయిల్ ఎంత వేయాలి, ఇవన్నీ తనకు చెప్పేసి వచ్చేసానండి. సరే కొద్దిసేపు ఇలా పడుకుందాం అనుకున్నాను. తనైతే మళ్ళీ వచ్చాడండి. తనకేదో డౌట్ వచ్చింది, ఎంత ఆవాలు వేయాలి ఇలా అడిగేదానికి మళ్ళీ వచ్చి నా దగ్గర చూపించాడండి. నేను ఇన్ని వేయాలి అని మళ్ళీ చెప్పాను.
దాంట్లో రెండు కోడిగుడ్లు ఉన్నాయి. కింద
ఏం
ఏం చేస్తుంది? అన్నంలోకి వేయించుపా. ఉట్టి రసం ఎత్తుకొని ఎట్లా తింటావు?
దాంట్లో దాంట్లో వేసేదే.
చిన్న పెనంలోకి.
అప్పిస్తున్నా నేను అదే.
దాంట్లో వద్దు.
అన్నీ దొరికేసినావు.
మరి చిన్న పెనం ఉంటుంది చూడు బా.
లేదు లోపల ఇది
చూపించు.
ఉండాలి. దాంట్లోకి ఏం దీంట్లోకి ఏం చేయాలి? మిరపకాయ, ఎర్రగడ్డ.
ఫస్ట్ ఎర్రగడ్డ తరుగు. ఆ సాసంలో నూనె వేసి ఎర్రగడ్డ వేయించు. సాసంలో నూనె వేసి ఎర్రగడ్డ వేయించు.
సాసోలా ఏంటి? సాసోలు వద్దు.
రెండు వేయించి ఎర్రగడ్డలు వేయించి
ఎర్రగడ్డ ఎంచేసి మిరకాయ,
కోడిగుడ్లు కొట్టేసేసి మిరపొడి ఉప్పు వేసి అంతే.
మిరపొడి,
మిరపొడి మిరపకాయలు వద్దు.
ఎర్రగడ్డ నూనె అంతే. ఎర్రగడ్డ నూనె అంతే కదా. మళ్ళీ కోడిగుడ్డు పడేయాలి, మళ్ళీ మిరపొడి.
ఉప్పు.
ఇప్పుడు చూశారు కదండి, ఇదండి నా పరిస్థితి. ఇంకా ఇక్కడైతే ఈయన కిచెన్లో ఉల్లిపాయ తరుగుతున్నాడండి. ఆ ఉల్లిపాయ తరగడం కూడా ఏం సౌండ్ అండి, హాల్లోకి వినిపిస్తూ ఉంది.
పట్టు
సరే అని తన దగ్గరకు వచ్చాను.
ఇట్లా ఏడ్చేది చూస్తాను.
తను ఉల్లిపాయ కోస్తూ ఏమి కళ్ళు నీళ్ళు వచ్చేస్తున్నాయండి, కళ్ళలో నీళ్ళు అయితే. తను ఒకసారి ఇలా పట్టు అంటే నేను ఏడుస్తూ ఉండడం నీకు చాలా ఇష్టంగా ఉన్నట్టుంది నవ్వుతూ ఉన్నాడండి.
అంతంత లావి తరిగి.
ఉల్లిపాయలు సన్నగా తరగాలి అని చెప్పానండి, కానీ ఈయన ఇంత ఇంత లావు తరుగుతున్నాడండి. ఇలా ఇలా తరిగితే బాగుండదంటే నేను మళ్ళీ కట్ చేస్తాను, మళ్ళీ కట్ చేస్తున్నాడండి.
కానా కోడిగుడ్ల మిరపడి మిరపడి ఇలా ఉప్పు వేసా.
తగ్గించు, మంట తగ్గించు.
ఉప్పు వేసా. మళ్ళీ మిరపడి మిరపడి.
కోడిగుడ్డు కొట్టిన తర్వాత ఈ
ఎర్రగడ్డ బాగా ఉడకల్లా?
ఎర్రగడ్డ ఉడకదు బా, వేగల్లు బా వేయించుతారు.
ఎంత వేయగలరా?
ఇంకా కొంచెం వేయించు.
చిన్నగా.
మళ్ళా తనకి డౌట్ వచ్చిందండి. మళ్ళా నన్ను పిలిచాడు. మళ్ళా నేను అక్కడికి వచ్చి మళ్ళా ఏదో చెప్తూ ఉన్నానండి. ఎందుకంటే ఈ వీడియో తర్వాత ఒక 1 వీక్ తర్వాత వాయిస్ రికార్డ్ ఇచ్చాను. అప్పటికి కొన్ని కొన్ని గుర్తులేవండి. చాలా కోపం వచ్చింది. కొద్దిగా ఓపిక తెచ్చుకొని నేనే వంట చేసుకునేసి ఉంటే సరిపోయిందండి. అస్సలు నన్ను ఏమైనా పడుకొని ఇచ్చాడండి? నాకేమైనా రెస్ట్ ఇచ్చాడండి? లేదు. ప్రతిదీ అట్లా పోయి కూర్చున్న మళ్ళీ ఏదో ఒకటి అడగడం అండి. నిజంగా చాలా కోపము, మీకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అంత బాధేసింది, కోపం వచ్చింది. ఇంకా చెప్పానండి, ఈ రోజు నుంచి ఇంకటి నుంచి వంట ప్రతిరోజు మార్నింగ్ నువ్వే చేయాలి అని చెప్పానండి. ఎందుకంటే అలాగైనా నేర్చుకుంటాడు అనేసి. మొత్తానికి వంట పని పూర్తయిందండి. ఇక తనైతే హాల్లోనే భోజనం చేస్తాం మేమంతా. హాల్లోనే వడ్డించడానికి అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాడండి. మామూలుగా అందరింట్లోనూ డైనింగ్ టేబుల్ ఉంటుంది, కానీ చాలామంది ఎవరు యూజ్ చేయరనుకుంటాను. మాలాగానే చాలా ఇళ్ళల్లో చూశానండి. మేమైతే యూజ్ చేయము. ఎప్పుడో సింగిల్గా ఉన్నప్పుడు, తను ఒక్కడే ఉన్నప్పుడు టిఫిన్ అలా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటారు. అందరూ ఉన్నప్పుడైతే కింద చాపేసుకొని కూర్చొని హాల్లోనే తింటామండి. ఆ రోజైతే సినిమా పరమానంద శిష్యుల కథ వస్తుందండి, అది చూస్తూ ఉన్నాము. ఎందుకంటే చాలా ఇష్టం అండి, పాత సినిమాలే నేను ఎక్కువ చూస్తాము.
ఏందో చేస్తా అంటాడా సెల్లులో బాగుండదు.
అదే పెట్టుకొని చూస్తూ భోజనం చేయాలనుకుంటున్నాము.
గిన్నె కింద పెట్టు, కింద పెట్టు.
ఇక ఎక్కువసేపు టీవీ పాట వస్తే కాపీరైట్ అని పడిపోతుందండి, అందుకని నేను కట్ చేశాను. ఇదండి ఈరోజు మేము కాదండి, మా ఆయన చేసిన వంట. నిజంగా చాలా గొప్ప అనిపించింది నాకైతే గన. కానీ అక్కడ నేను చేశానో మా ఆయన వంట చేశారో మీరే చెప్పండి, కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ఆ రోజు చాలా డల్, అసలు కాలేదండి నా వల్ల. అయినా కూడా తను నేను చేస్తాను నేను చేస్తానని చేశాడు. కానీ అక్కడ ఎవరు చేశారు ఎవరు చెప్పేది అనేది మీరు తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీ ఇండ్లల్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది అనుకుంటాను. ఈ వీడియోలో ఏదైనా మీకు నచ్చిన విషయం ఉంటే ఖచ్చితంగా ఏదో ఒకటి నచ్చుతుందండి, దాన్ని కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. ఇక రసం అయితే కొద్దిగా పులుపండి, బాగా చింతపండు ఎక్కువ వేసాడండి. అదండి టేస్టు. అయినా కూడా ఇంకా తినక తప్పలేదు, తినేసాము.
నీళ్ళు మనకి ఇంకా తక్కువ ఉంటుంది.
ఓకే అండి, వీడియో నచ్చిందనుకుంటాను. తప్పకుండా నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే నేను చెప్తానండి, ప్రతి ఇంట్లోనూ మగవాళ్ళు కూడా వంట నేర్చుకోండి. ఈ కాలంలో అందరూ నేర్చుకొని ఉంటారు. మా ఆయన ఒక్కడేనండి కొద్దిగా అస్సలు వంట రాంది. ఈ దెబ్బతో తనైతే ఇంకా తప్పకుండా వంట నేర్చుకుంటానని నాతో ప్రతిజ్ఞ కూడా చేశాడండి. ఇక కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు ఆయన దగ్గర వంటలు చేపిస్తాను. ఓకే అండి, బాయ్ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. బాయ్.